కురుక్షేత్ర యుద్ధ నియమాల గురించి, అది జరిగిన ప్రదేశం గురించి, ఆ యుద్ధంలో రచించిన వ్యూహాల గురించి పూర్తి వివరాలతో ఒక వీడియో మరియు 18 రోజుల ఆ యుద్ధంలో ఏ రోజు ఏం జరిగిందో వివరంగా 9వ రోజు వరకు ఒక వీడియో పబ్లిష్ చేశాను. ఈ రెండు వీడియోలు మీరు చూసే ఉండి ఉంటారు అనుకుంటున్నాను. ఒకవేళ చూసి ఉండకపోతే తప్పకుండా చూడండి. మనలో చాలామందికి తెలియని విషయాలు అందులో ఉన్నాయి. ఈరోజు మీకోసం మరింత సమాచారంతో మీ ముందుకు వచ్చింది తెలుగు మోజో. మీరు ఈ వీడియో చూశాక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ వీడియో మీద మీ కామెంట్ కూడా పోస్ట్ చేయవచ్చు. మీ ప్రతి కామెంట్కు నేను తప్పక రిప్లై ఇస్తాను. మధ్యలో వీడియోకు ముందు ఇలా చెబుతున్నందుకు నన్ను క్షమించండి. ఇక అసలు విషయంలోకి వెళ్దాం. కురుక్షేత్ర యుద్ధం 10వ రోజు ఏం జరిగింది? స్త్రీని యుద్ధంలోకి తీసుకొచ్చారా? ఇప్పుడు మనం తెలుసుకుందాం. అది కురుక్షేత్ర యుద్ధంలో 10వ రోజు. భీష్ముని దాడికి తాళలేని పాండవులు 10వ రోజు శిఖండిని అతడిపైకి దాడికి పంపించారు. అతడు ఒకప్పుడు స్త్రీ కావడాన అతడిపై యుద్ధం చేయనని తాను చేసిన ప్రతిజ్ఞకు అనుగుణంగా భీష్ముడు ధనుర్బాణాలను విసర్జించాడు. భీష్ముడిపై శిఖండి దాడి నిర్విరోధంగా సాగింది. శిఖండి వెనుక దాగే భీష్ముడి దాడిని కాచుకొని ఉన్న అర్జునుడు భీష్ముడి రక్షణ కవచాలను ఛేదించాడు. బాణవర్షంతో శరీరం తూట్లు పడిపోగా భీష్ముడు రథం నుండి నేల కొరిగాడు. శరీరంలో గుచ్చుకొని ఉన్న బాణాల కారణంగా అతడి శరీరం భూమిని తాకలేదు. ఆ బాణాలే శయ్యగా భీష్ముడికి అమరాయి. అంపశయ్యపై ఉన్న భీష్ముని చుట్టూ కౌరవులు పాండవులు చేరారు. భీష్ముని కోరికపై అర్జునుడు 3 బాణాలను ప్రయోగించి తలకు దిండుగా అమర్చాడు. స్వచ్ఛంద మరణ వరాన్ని పొంది ఉన్న భీష్ముడు ఆ అంపశయ్యపైనే శయనించి ఉత్తరాయణ పుణ్యతిథులు ప్రవేశించిన తరువాత మరణించాడు. హస్తినాపురాన్ని అన్ని దిశల నుండి రక్షిస్తానని తండ్రి శంతనుడికి ఇచ్చిన మాటకు కట్టుబడిన భీష్ముడు యుద్ధం పూర్తయ్యే వరకు జీవించి ఉన్నాడు. ధర్మరాజుకు రాజధర్మాలను బోధించాడు. విష్ణు సహస్రనామాలను స్వయంగా కృష్ణుడికి వినిపించాడు. మరి 11వ రోజు ఏం జరిగింది? భీష్ముడు యుద్ధం నుంచి వైదొలిగిన తర్వాత కర్ణుడు యుద్ధంలో ప్రవేశించాడు. దుర్యోధనుడు ద్రోణుని కౌరవ సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షునిగా నియమించాడు. దుర్యోధనుడు యుధిష్ఠిరుని సజీవంగా బంధించాలని కోరాడు. అందుకు ద్రోణుడు తగు వ్యూహం రచించాడు. ద్రోణుడు యుధిష్ఠిరుని విల్లును తన బాణంతో ఖండించాడు. పాండవ సైన్యం తమ నాయకుని యుద్ధ ఖైదీగా తీసుకువెళ్తున్నారని భయపడింది. అంతలో అర్జునుడు రంగంలోకి ప్రవేశించి తన బాణాల వెల్లువతో ద్రోణుని ప్రయత్నాన్ని తిప్పికొట్టాడు. మరి 12వ రోజు ఏం జరిగింది? ధర్మరాజును బంధించలేకపోయిన ద్రోణుడు అర్జునుడు అండగా ఉన్నంత వరకు అది సాధ్యం కాదని దుర్యోధనునికి చెప్పాడు. అది విని త్రిగర్త దేశాధిదేశుడైన సుశర్మ తన ముగ్గురు సోదరులు 35 మంది కుమారులతో కలిసి అర్జునుడిని సంహరిస్తానని లేదా తామే అతడి చేతుల్లో నిహతులవుతామని ప్రతిజ్ఞ చేశాడు. యుద్ధభూమిలో వారు అర్జునుని ఎదుర్కొన్నారు. ఆ యుద్ధంలో సుశర్మ సోదరులు అర్జునుడి చేతుల్లో మరణించారు.
అర్జునుడిని ఎదుర్కొనేందుకు దుర్యోధనుడు ప్రోగ్యాతిపురానికి రాజైన భగదత్తుని పిలిపించాడు. భగదత్తుని వద్ద వేలాది ఏనుగులతో కూడిన సైన్యం ఉంది. భగదత్తుడు సుప్రతీకమనే తన ఏనుగుపై ఎక్కి అర్జునుని ఎదుర్కొన్నాడు. సుప్రతీకము అష్టదిగ్గజములలో ఒకటి. తీవ్రంగా జరిగిన వారి పోరులో శస్త్రాస్త్ర ప్రయోగంలో అర్జునునికి భగదత్తుడు సరిజోడుగా నిలిచాడు. ఎట్టకేలకు అర్జునుడు సుప్రతీకమును చంపి ఆ వెంటనే భగదత్తుని కూడా సంహరించాడు. ధర్మరాజును బంధించాలన్న ద్రోణుడి ప్రయత్నం కొనసాగింది, కానీ ఫలితం దక్కలేదు. 13వ రోజు ఏం జరిగింది? ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పన్నాడు. త్రిగర్తులు మళ్లీ అర్జునుని యుద్ధానికి ఆహ్వానించారు. యుద్ధ భూమికి మరోవైపున వారితో యుద్ధంలో నిమగ్నమై ఉండడంతో అర్జునుడిని పద్మవ్యూహ ఛేదనకు పిలిచే వీలు లేకపోయింది. అర్జునుడు కాకుండా పద్మవ్యూహాన్ని ఛేదించగలిగే శక్తి కలిగినది అతడి కుమారుడైన అభిమన్యుడికే. అయితే అభిమన్యుడు వ్యూహాన్ని ఛేదించి లోపలికి వెళ్ళగలడు కానీ వెనక్కి తిరిగి వచ్చే పరిజ్ఞానం లేదు. ధర్మరాజు అభిమన్యుని పిలిపించి పద్మవ్యూహాన్ని ఛేదించమని ఆజ్ఞాపించాడు. అభిమన్యునికి తోడుగా వెళ్లేందుకు ప్రయత్నించిన పాండవులను వ్యూహద్వారం వద్ద జయద్రథుడు అడ్డుకోవడంతో అభిమన్యుడు ఒంటరివాడయ్యాడు. ఆ సమయంలో జరిగిన యుద్ధంలో అభిమన్యుడు దుర్యోధనుని కుమారుడైన లక్ష్మణుని సంహరించాడు. అభిమన్యుని నిలువరించలేకపోయిన కౌరవులు దుర్యోధనుని ఆజ్ఞ మేరకు మూకుమ్మడిగా అతన్ని ముట్టడించారు. ఈ విధంగా పద్మవ్యూహంలో ఒంటరిగా చిక్కుకొని కౌరవుల మూకుమ్మడి దాడిలో అభిమన్యుడు వీరమరణం పొందాడు. మరి 14వ రోజు ఏం జరిగింది? తన కుమారుడు అభిమన్యుడి మరణ వార్త తెలుసుకొని తీవ్రంగా కోపించిన అర్జునుడు మరుసటి రోజు సూర్యాస్తమయంలోపు జయద్రథుని సంహరిస్తానని, లేదంటే అగ్ని ప్రవేశం చేస్తానని శపథం చేస్తాడు. జయద్రథుని అన్వేషణలో అర్జునుడు ఒక ఆక్షౌహిణి కౌరవ సైన్యాన్ని తుదముట్టించాడు. కౌరవ సైన్యం జయద్రథుని రక్షణ కవచంగా నిలబడి అర్జునుడి కంటపడకుండా చూశారు. ఎట్టకేలకు మధ్యాహ్నం తర్వాత అర్జునుడు జయద్రథుని కనుగొన్నాడు. కానీ అతడు కర్ణుడితో సహా మరో 5 యోధుల రక్షణలో ఉన్నాడు. వారందరినీ జయించి జయద్రథుని సంహరించేందుకు సమయం సరిపోలేదు. సూర్యాస్తమయం కావస్తున్న సంగతి గ్రహించిన కృష్ణుడు తన సుదర్శన చక్రాన్ని సూర్యబింబానికి అడ్డుగా నిలిపి సూర్యాస్తమయం అయిపోయిందనే భ్రాంతిని కల్పించాడు. జయద్రథుడు సంతోషంగా రక్షణ కవచం నుండి బయటికి వచ్చాడు. వెంటనే కృష్ణుడు సుదర్శన చక్రాన్ని ఉపసంహరించాడు. అర్జునుడు జయద్రథుని సంహరించడం జరిగిపోయాయి. ఆనాటి పోరు సూర్యాస్తమయం తర్వాత కూడా కొనసాగింది. పూర్ణచంద్రుడు ప్రకాశిస్తుండగా ఘటోత్కచుడు గాలిలో ఎగురుతూ కౌరవ సైనికులను ఊచకోత కోశాడు. కర్ణుడు అతన్ని ఎదుర్కొని ఇంద్రుడు తనకు బహూకరించిన శక్తి అస్త్రాన్ని ప్రయోగించాడు. దాని దాటికి విలవిలలాడుతూ ఘటోత్కచుడు మహాకాయుడై కౌరవసేనపై పడి మరణించాడు. అతడి కింద నలిగి వేలాది మంది సైనికులు మరణించారు.
15వ రోజు ఏం జరిగింది? ద్రోణుడి చేతిలో ద్రుపదుడు, విరాటుడు నిహతులైన తర్వాత భీముడు, దృష్టద్యుమ్నుడు 15వ రోజు అతడితో పోరాడారు. మహావీరుడు, బ్రహ్మాస్త్ర ప్రయోగవేత్త అయిన ద్రోణుని జయించడం అసాధ్యమని గ్రహించాడు కృష్ణుడు. తన కుమారుడు అశ్వత్థామ మరణించాడని తెలిస్తే ద్రోణుడు ఆయుధాలను విసర్జిస్తాడని, అప్పుడు అతన్ని ఓడించవచ్చని కృష్ణుడు ధర్మరాజుకు తెలిపాడు. అప్పుడు భీముడు అశ్వత్థామ అనే ఏనుగును చంపి అశ్వత్థామ మరణించాడని అరిచాడు. దాన్ని నిర్ధారించుకునేందుకు ద్రోణుడు ధర్మరాజును అడగ్గా ధర్మజుడు అశ్వత్థామ హత కుజరహ అని చాటాడు. కుజరహ అనే పదాన్ని మెల్లగా ద్రోణుడికి వినబడకుండా పలికాడు. ధర్మరాజు మాటలతో తన కుమారుడు మరణించాడని నమ్మిన ద్రోణుడు హతాశుడై ఆయుధాలను విసర్జించాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు తన తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకుంటూ ద్రోణుడిని సంహరించాడు. అప్పటి వరకు ధర్మరాజు రథం అతడి ధర్మ నిరతకు ప్రతీకగా యుద్ధభూమిలో నేలను తాకకుండా నడిచేది. ఈ అసత్యం చెప్పిన తర్వాత అతడి రథం గాలిలో కాక నేలపైన నడిచింది. ఆ రాత్రి కుంతి తన కుమారుడైన కర్ణుడిని రహస్యంగా కలిసి అతడికి స్వయాన తమ్ముళ్ళైన పాండవులను సంహరించవద్దని కోరింది. కర్ణుడు అర్జునుడి తప్ప మిగిలిన పాండవులను సంహరించనని ఆమెకు మాట ఇచ్చాడు. మరి 16వ రోజు ఏం జరిగింది? 16వ రోజున కర్ణుడు కౌరవ సైన్యానికి సర్వ సైన్యాధ్యక్షుడయ్యాడు. ఆ దినమంతా లెక్కకు మించిన యోధులు హతులయ్యారు. కర్ణార్జునుల మధ్య తీవ్ర యుద్ధం జరిగింది. కర్ణుడి పరాక్రమాన్ని కృష్ణుడు కూడా ప్రశంసించాడు. చివరకు సాయంకాలం సమయానికి కర్ణుడు అర్జునుని గాండీవం యొక్క నారిని తెంపగలిగాడు. ఆపై అర్జునుని సంహరించేలోగా సూర్యాస్తమయం కావడంతో యుద్ధనీతిని పాటిస్తూ కర్ణుడు యుద్ధాన్ని విరమించాడు. ఇతర కథనాల ప్రకారం కర్ణుడు పాండవ సైన్యంపై దాడి చేసి అనేక మంది సైనికులను సంహరించాడు. అప్పుడు అర్జునుడు అతన్ని ఎదుర్కొన్నాడు. అతడు కౌరవ సైన్యంపై దాడి చేసి తీవ్ర నష్టం కలిగించాడు. ఇంతలో సూర్యాస్తమయం కావడంతో ఇరుపక్షాల యుద్ధాన్ని విరమించాయి. మరి 17వ రోజు ఏం జరిగింది? 17వ రోజు యుద్ధంలో కర్ణుడు భీముని మరియు యుధిష్ఠిరుని ఓడించి వాళ్ళను ప్రాణాలతో విడిచిపెట్టారు. తర్వాత కర్ణుడు అర్జునుడితో ద్వంద్వ యుద్ధం కొనసాగించాడు. ఆ యుద్ధంలో కర్ణుడి రథం భూమిలో ఇరుక్కుపోవడం వల్ల కొంత సమయం అడిగాడు. కానీ కృష్ణుడు కర్ణుడు నిరాయుధుడైన అభిమన్యుని ఘాతుకంగా చంపిన విధానమును గుర్తు చేశాడు. అది విన్న తర్వాత అర్జునుడు తన బాణంతో కర్ణుని వధించాడు. అదే రోజు యుద్ధంలో భీముడు దుశ్శాసనుని రథమును విరిచాడు. తర్వాత భీముడు దుశ్శాసనుని పట్టుకొని చంపాడు. ఆ విధంగా ద్రౌపదిని అవమానించినప్పుడు తను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చాడు. మరి 18వ రోజు ఏమయ్యింది? చివరి రోజు.
18వ రోజున కౌరవ సైన్యం శల్యుని నాయకత్వంలో యుద్ధం చేశారు. శల్యుని ధర్మరాజు, శకునిని సహదేవుడు, మిగిలిన దుర్యోధనుని సోదరులను భీముడు వధించారు. తను ఓడిపోయానని గ్రహించిన దుర్యోధనుడు రణరంగం నుంచి పారిపోయి ఒక మడుగులో దాక్కున్నాడు. పాండవులు దుర్యోధనుని కనుగొని తమ ఐదుగురిలో ఎవరితో ఒకరితో ద్వంద్వయుద్ధం చేయమన్నారు. దుర్యోధనుడు తనతో సమానుడు అయిన భీముడితో గదాయుద్ధం చేయాలని కోరుకున్నాడు. బలరాముని పర్యవేక్షణలో ఇరువురు గదాయుద్ధం చేశారు. ఈ యుద్ధంలో భీముడు కృష్ణుని సంజ్ఞ అనుసరించి దుర్యోధనుని తొడపై గదతో మోది తొడలు విరగ్గొట్టి జూదంలో ఓడిన నాటి తన ప్రతిజ్ఞను నెరవేర్చుకున్నాడు. నడుము కింద మొదట ధర్మయుద్ధం కానందున బలరాముడు కోపగించగా కృష్ణుడు అతనిని శాంతింపచేశాడు. తరువాత గాయపడి మరణించనున్న దుర్యోధనుని అశ్వత్థామ, కృపాచార్యుడు మరియు కృతవర్మ కలిసి ప్రతీకారం చేస్తామని మాట ఇచ్చారు. ఆ రాత్రి వారు పాండవుల విడిదిపై దాడి చేసి నిద్రిస్తున్న ఐదుగురు ఉప పాండవులను, దృష్టద్యుమ్నుని, శిఖండిని గొంతులు కోసి సంహరించారు. మరి యుద్ధం తర్వాత ఏం జరిగింది? 18 రోజుల యుద్ధం తరువాత 10 మంది యుద్ధవీరులు మాత్రమే బతికి ఉన్నారు. వాళ్ళే ఐదుగురు పాండవులు, కృష్ణుడు, సాత్యకి, అశ్వత్థామ, కృపాచార్యుడు మరియు కృతవర్మ, యుధిష్ఠిరుడు. యుధిష్ఠిరుడు హస్తినాపురమునకు పట్టాభిషిక్తుడయ్యాడు. 30 సంవత్సరములు పాలించిన పిదప అర్జునుని మనవడు పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేసి తన సోదరుడు మరియు ద్రౌపదితో కలిసి హిమాలయాలకు వెడలిపోయాడు. పరీక్షిత్తు అభిమన్యుని కుమారుడు. మార్గమధ్యంలో ద్రౌపది, భీముడు, అర్జునుడు, నకులుడు మరియు సహదేవుడు మరణించారు. ధర్మదేవుడు యుధిష్ఠిరుని తన దేహంతోనే స్వర్గలోకమునకు వచ్చుటకు ఆహ్వానించాడు. మీకు ఏదైనా టాపిక్ గురించి పూర్తి వివరాలు కావాలంటే ఈ వీడియో కింద కామెంట్ రూపంలో చెప్పండి. హలో ప్రేక్షక దేవుళ్ళారా, దేవతలారా, వీడియో మీకు నచ్చితే తెలుగు మోజోని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.